Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. రెల్లిసామాజిక వర్గానికి 5% రిజర్వేషన్లు కల్పించాలి. ముఖ్యమంత్రి మా భవిష్యత్తుకు భరోసా కల్పించండి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణలో భాగంగా రెల్లి కులస్తులకు రిజర్వేషన్లు 5% కల్పించాలంటూ అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ అయిన ఏఎల్పురం గ్రామంలో రెల్లి యూత్ ఆధ్వర్యంలో గ్రామ వీధుల్లో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవరాయ్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం రెల్లి యూత్ ప్రెసిడెంట్ ఎర్రంశెట్టి అప్పనబాబు, బంగారు వరలక్ష్మి, నారాయణమూర్తి, బంగారు కృష్ణ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాలుగా చేసిన పోరాట ఫలితంగానే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ జరిగిందన్నారు. కానీ రెల్లి సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని, కేవలం 1% మాత్రమే కేటాయించారని, మాదిగలకు 7%, మాలలకు 6% కేటాయింపులు జరిగాయన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రత్యేక చొరవ చూపి తమ సామాజిక వర్గానికి 5% కేటాయించేటట్లు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మజ్జి సత్యనారాయణ, కోన కాసుబాబు తదితరులు పాల్గొన్నారు.
శెట్టి అప్పన్న బాబు, మాది ఏఎల్పురం గ్రామం, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా. మాకు మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల కిందట ఈ ఎస్సీ వర్గీకరణ కోసం ఆయన ఎంతో పోరాటం చేశారు. 1994 జూన్ 7వ తారీఖున ఇలుమూరు అనే గ్రామం నుంచి ఆయన కేవలం 13 మందితోనే ఉద్యమం మొదలెట్టారు. ఆ ఉద్యమం మొదలెట్టిన అనాధికారంలోనే ఆయన వెనకాల లక్షలాది మంది, ఎంతో మంది వెళ్ళి ఈ ఉద్యమంలో ఒక మాదిగ సోదరులే కాదు, మా రెల్లి సోదరులు కూడా ఎంఆర్పిఎస్ తోటి ఎన్నో ఊర్లు, ఎన్నో మీటింగ్లకి మేము పోరాటం జరిగింది. పోరాటం ఫలితంగా 30 సంవత్సరాల మందకృష్ణ మాదిగ పోరాట పటిమ మొన్న 2024 సుప్రీంకోర్టు గైడెన్స్లో, 7 మంది సుప్రీంకోర్టు జడ్జిల గైడెన్స్లో ఈ తీర్పు, ఈ వర్గీకరణ సబబే అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పు ఇచ్చి తర్వాత వర్గీకరణ జరిగింది. మాకు చాలా మేలు జరిగిందని చెప్పేసి మేము చాలా ఆనందపడ్డాం. కానీ మాకు జరిగింది చాలా అన్యాయం మాత్రమే. ఎలాగంటే మరి మేము ఇంటికి పెద్ద కొడుకుగా చిత్రీకరించి, అయ్యో మీకు ఏ అని ఒక ఏ అక్షరం ఇచ్చి ఇంటికి నువ్వు పెద్ద కొడుకు అని చెప్పేసి మాకు 1% ఇవ్వడం జరిగింది. మరి ఇంటికి రెండో కొడుకు అంటే మాదిగ సోదరులకి 7% ఇవ్వడం జరిగింది. అలాగే మూడు కొడుకున్నటువంటి మాల సోదరులకి మరి 6% ఇవ్వడం జరిగింది. 12 చర్చిలు ఉన్న మాకు 1% అనేది చాలా అన్యాయం. దయచేసి ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీన్ని గమనించి మాకు 5% అని ప్రకటించి మా రెల్లీలకి న్యాయం చేకూరుస్తారని మేము మనవి చేసుకుంటున్నాం. అలాగే ప్రతి మా వెనకాల పోరాటానికి మా వెనకాల ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, స్టేట్లో లీడర్లు మాకు ఎవరు లేరు. మాకున్న బలగం ఏంటంటే మా యొక్క జనబలమే. కేవలం గవర్నమెంట్ని మేము బంధులు రాస్తారోకులు చేసి గవర్నమెంట్ ఆస్తులు స్థిరాస్తులు పాడు చేయడం మాకు ఎటువంటి ఇది లేదు. మాకు అంత శక్తి లేదు, మాకు అంత ధైర్యం లేదు. దయచేసి గవర్నమెంట్ వారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులైనటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మేము ఒకటే చెప్తున్నాం, మాకు రెల్లీలకి 5% ఇచ్చి మాకు న్యాయం చేయండి. అలాగే మన జనసేనాని పవన్ కళ్యాణ్ మా రెల్లి కులస్తుల గురించి ప్రతి సభలో మీకు ప్రతి దాంట్లో నేను అండగా ఉంటానని చెప్పేసి జనసేనాని పవన్ కళ్యాణ్ మా అన్న భరోసా ఇచ్చారు. మరి ఆ భరోసా అనేది మాకు మీరు కల్పిస్తారని మేము అనుకుంటున్నాం. అలాగే మా లోకల్, మా నియోజకవర్గం ఎమ్మెల్యే మా కోస్తా టైగర్ అన్న, మేము మీ కూటమి ప్రభుత్వానికి మేము ఎంతో మద్దతు ఇచ్చి మా రెల్లీలంతా మీకు సపోర్ట్గా నడిచి మొన్న గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు మేము గవర్నమెంట్ ఈ కూటమి గవర్నమెంట్కి మేము గెలిపించడం జరిగింది. దయచేసి మాలాంటి అట్టడుగున ఉన్న దళితులకి మీకు అన్యాయం చేయాలనిపిస్తే మాకు మేము ఏమి తిరుగుబాటు చేయలేము, న్యాయం చేకూర్చాలి. ఎందుకంటే 5% ఇచ్చి మాకు మా రెల్లీలకి మాకు న్యాయం చేయండి. మా 12 సబ్ క్యాస్ట్లకి, మా దళిత కుటుంబాలకి మీరు న్యాయం చేకూర్చాలని ఈ సభాముఖంగా మనం చేసుకుంటాం. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకి, మీడియా విలేకరులకి, మీడియా ప్రతినిధులకి, అలాగే ఈ కార్యక్రమానికి కొయ్యూరు మండలం నుంచి వచ్చిన మా రెల్లి సోదరులకి, అదే చుట్టుపక్కల వచ్చిన గొలుగొండ మండలం రెల్లి సోదరులకి, ఏఎల్పురం రెల్లి సోదరి సోదరుమణులకు, అలాగే మా తోడు వచ్చిన మేదర సోదరులకు, గొడగ సోదరులకు అందరికీ కూడా మా సపోర్ట్ చేసి మా వెనకాల నడిచినందుకు మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.